నిశ్వసంతీం పునః పునః దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖామివామలాం. అంటే ఉపవాసం చే కృషించి కృషించి శుక్లపక్షంలో ప్రారంభంలో ఉండేటువంటి వేటి విధియ నాడు ఏదైతే మనకు కనిపిస్తుందా, విజయ చంద్రుడు కనిపిస్తాడా కనిపిస్తాడని మనం చూస్తాం ఆకాశంలో, ఎక్కడో కనిపిస్తాడు కనిపించడు, అంత కనపడి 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 కనపడక ఉన్నటువంటి చంద్రరేఖలాగా ఆ అమ్మ సౌందర్యం అంతగా కనిపించలేకపోతుంది, ఆంజనేయ స్వామి గమనించలేకపోతున్నట్ట. ఎట్లుందంటే శుక్లపక్షంలో ప్రారంభ రోజులలో రెండవ రోజు విధేయ నాడు ఆకాశంలో మనకంత తేలికగా కనిపించకుండా కష్టపడితే తప్ప మనం గుర్తుపట్టలేనట్లుగా ఏదైతే చంద్రరేఖ ఉంటుందో అట్లా ఈ అమ్మని సీతమ్మ కాదా అని గుర్తుపట్టడానికి అనుకూలంగా లేనంతగా ఆమె ఉందట. ఎందుకంటే మా మలిన వస్త్రంతో ఉంది, మాసిపోయిన బట్టలతో ఉంది, పది నెలల బట్టి ఆహారం లేదు. వినద్ధాం ధూమజాలేనా శిఖామి విభావసో అంటే ఒక అగ్ని శిఖకి చుట్టూ కనుక పొగ ఉంటే ఆ పొగ మాటున ఉన్నటువంటి అగ్ని ఎట్లయితే కనపడదో అట్లా పొగ ఎవరంటే రాక్షసులు, అమ్మ ఎవరంటే అగ్ని. సీతమ్మ అనే అగ్నికి చుట్టూ రాక్షసులు ఉండటంతో రాక్షసుల బెదిరింపుకు లోనైనట్లు సీతమ్మని గుర్తుపట్టేట్టుగా లేదట అంతగా. ఆ రకంగా ఉన్నట్టు సీతమ్మ పీతే నైకేవ సంవీతాం క్లిష్టేనోత్తమ వాసస సపంకామలంకారం విపద్మా వివ పద్మినీం. ఒకే ఒక పచ్చటి పట్టుబట్ట కట్టుకుందట అమ్మ. నలిగిపోయిన వస్త్రం అది కూడా. ఆ వస్త్రాన్ని ధరించి ఎటువంటి కేశ సంస్కారం లేదు, జుట్టు దువ్వుకోలేదు, స్నానం అవేమీ లేవుగా పది నెలల బట్టి ఎటువంటి సంస్కారాలకు నోచుకోకుండా పద్మములు లేనట్టి ఒక్క బురద మాత్రమే ఉన్నటువంటి ఆ సరస్సు ఎట్టుంటుందో అట్లా ఉందట. అంటే పద్మము లేని సరస్సు అంటే అర్థం ఏంటంటే ముఖ వర్చస్సుని మనం ఆధ్యాత్మిక చైతన్యాన్ని గుర్తుపట్టగలిగే యోగ సాధకుడు తప్పితే మామూలు వాడు గుర్తుపట్టలేడు. ఆంజనేయ స్వామి యోగ సాధకుడు కదా, కానీ గుర్తుపట్టాడు ఆ అమ్మను. గుర్తుపట్టిన తర్వాత ఇక ఆ అమ్మ గురించి చాలా మాటలు చెప్పారు. చెప్పి అమ్మను చూసి ఒక పోలిక పోల్చుకుంటున్నాడంట ఆంజనేయ స్వామి వారు. ఆనాడు ఋష్యముఖ పర్వతం మీద ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారికి ఆంజనేయ స్వామి వారు అక్కడ ఉన్నారు. ఉండంగా సుగ్రీవ మహారాజు ఉండంగా ఆకాశంలో పుష్పక విమానంలో వెళ్తూ ఒక రాక్షసుడు ఒక స్త్రీమూర్తిని బట్టి ఇబ్బంది పెడుతుంటే ఆ అమ్మ పెనుగులాటలో ఒక చీర ముక్క చించి నగలు కొన్ని మూటగట్టి పడేసిందని చెప్పారే. రామచంద్రుడికి చూపిస్తే నేనైతే చూడలేకపోతున్నానయ్యా, కంటి వెంట నీళ్ళు వస్తున్నా, నాకు కనపట్టలేదు లక్ష్మణ నువ్వు చూడంటే, అవును ఇది నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. మా వదిన తల్లి లాంటి వదినకి నిత్యం నమస్కారం పెడతా కాబట్టి మా అమ్మవే ఈ నూపురాలు అని చెప్పి లక్ష్మణుడు ఏవైతే అన్నాడో ఆ నగల మూట గుర్తు తెచ్చుకున్నట్టు అక్కడ ఆ అమ్మవారు విడిచిపెట్టినటువంటి నగలు ఏవైతే కింద విసిరి కొట్టిందో ఆ నగల మూటలో ఉన్నటువంటి నగల్ని గుర్తు తెచ్చుకున్నాడు, అన్ని బుర్రలోనే పెట్టుకున్నాడు. ఇక్కడ అమ్మవారి ఒంటి మీద నగలు చూశాడు. అమ్మవారు ఒక చేతి గాజులు తీసి కింద పడేసింది, ఇంకొక చేతి గాజులు పెట్టుకుంది. ఏ చేతికైతే గాజులు లేవో ఆ గాజులు లేని చేతి దగ్గర గాజులు ఉన్నటువంటి ఈ సారికలు ఉన్నాయి. తర్వాత కొన్ని వస్తువులు ఆభరణాలు ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలు ఏవైతే కింద జార విడిచిందో అక్కడ ఆ నగల స్థానంలో ఇక్కడ నగలు లేవు.
తర్వాత ఒంటి మీద అమ్మవారు కట్టుకున్న చీర ఆనాడు విడిచి ముక్క కత్తిరించి పడేసిన మూట కట్టినటువంటి చీర ముక్క అక్కడ ఏ రంగు గుర్తు తెచ్చుకున్న డిజైన్, ఇక్కడ అమ్మవారి ఒంటి మీద ఉన్న చీర గుర్తు తెచ్చుకున్నాడు. ఆధ్యాత్మిక చైతన్యాన్నేమో బుద్ధిమతాం వరుషుడు కాబట్టి గుర్తుపట్టాడు. భౌతికంగా ఒంటి మీద ఎవరంటే వాళ్ళు గుర్తుపట్టగలిగేటువంటి ఈ చీర, గాజులు, ఆభరణాలు ఇవన్నీ ఎవరైనా గుర్తుపట్టచ్చు. వాటిని పోల్చుకోవడానికి సిద్ధమయ్యి ఏ నగలవ్వి చూచితో ఈమె శరీరమునందు భూషణమస్థానములవ్వి శూన్యమగు దానికి తోడు ప్రమాణ లక్షణం వైనను ఊహలోని కొలతై సరిపోయిడునట్లు తోచెడు జానకి ఈమెయే అగును సంశయ భావ విదారకంబుగా. అనుమానం లేకుండా ఏదైతే నగలు కింద పడేశాడో ఆనాడు అమ్మ పడేసిందో ఆ మూటలో ఉన్న నగలు నేను చూశాను. ఆ నగల స్థానంలో ఏ స్థానంలో ఈ నగలు ఉండాలో ఆ స్థానంలో అమ్మవారి ఒంటి మీద లేవు. అమ్మవారి ఒంటి మీద ఉన్నటువంటి స్థానంలో ఉన్న నగలు అక్కడ లేవు. ఈ రెండు కలిపితే ఒక సెట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ పడి విడిచిపడే ఆ నగలు విడిచిపెట్టినటువంటి తల్లి ఎవరు ఆనాడు పుష్పక విమానంలో అంటే ఈ అమ్మే, ఆమె సీతమ్మ. అంతేకాదు, చీర చించి నగలు చేరిచి మూటగా కట్టి నాడు విసిరే విడిచే కమల నేత్ర, కమలముల వంటి నేత్రములు కలిగినటువంటి అమ్మ ఆనాడు చీర చెంగుని కత్తిరించి మూటగట్టి పడేసింది. నాడు క్రొత్త చీర, ఆ రోజు క్రొత్త చీర, నేడు ప్రావడ్డది అంటే నేడు బాగా అమ్మ ఒంటి మీద ఉన్నటువంటి చీర బాగా మలినమైపోయింది. కానీ ఆనాడు మాకు ఏదైతే ముక్క కత్తిరించి మూట విడిచిందో ఆ డిజైన్ ఈ డిజైన్ ఒకటే, కాకపోతే అది కొత్తగా నవనవ ఉంది, ఇదేమో మలినపూరితంగా ఉంది, ఒకటే డిజైన్ అని అది అది ఇది అన్నట్టు తోచు అని చెప్పి ఖచ్చితంగా ఆ చీర నగలు పోల్చుకొని ఈ ఈమె సీతమ్మే అని ఒక అనుమానం వచ్చింది. అసలు ఎవరన్నా మేనత్త మేనమామ పిల్లలకి ఏమన్నా డౌట్లు రావచ్చు, ఇది ఒకే పోలికలు ఉన్నాయంటే వాళ్ళు మేనత్త మేనమామ పిల్లలే ఒకే పోలికల్లో ఉన్నారు అని అనొచ్చు. కానీ వీళ్ళిద్దరు మేనత్త మేనమామ పిల్లలు కూడా కాదు, దూరం. అటువంటి వీళ్ళు ఎట్లా పోలికలు ఒకే రకమైన పోలికలు. అస్యా దేవ్యా యథారూపం అంగ ప్రత్యంగ సౌష్ఠవం రామస్య చ యథారూపం తస్యేయం అసితేక్షణ. అసలు ఈ అమ్మ యొక్క రూపం ఆయన రూపం, అక్కడ ఆయన చూశారు రాముణ్ణి, ఇక్కడ అమ్మని చూశారు, ఇద్దరిలో ఒకే రకమైనటువంటి పోలికలు కనిపిస్తున్నాయి ఏంటి? అంతేకాదు, అసలు ఈ అమ్మని చూసిన తర్వాత నాకు ఇప్పుడు అర్థమైంది. ఆనాడు ఋష్యమూక పర్వతం మీదకి వచ్చిన ఆంజనేయుడు ఏమన్నాడు, రామచంద్రమూర్తి ఏమన్నాడు ఆంజనేయుడితోటి సుగ్రీవుడితోటి, సీత హా సీత హా సీత అంటున్నాడు. అప్పుడు ఆంజనేయుడు అనుకున్నట్ట, ఏ క్షత్రియుడికి ఒక భార్య తప్పిపోయింది, ఇంకొక ఆమెను చేసుకోకూడదా, సీత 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 అని ఎందుకు సీత కోసం అంత ఇదవుతాడు రాముడు అని నేను అనుకున్నా. ఎంత అజ్ఞాని నేను, అజ్ఞానంతో ఆ రోజు రామచంద్రుడు భార్య కోసం ఇంత భార్య లోలుడా, భార్య ఎవరో ఎత్తుకుపోతే పోతే పోయింది, ఇంకొక ఆమె చేసుకోవచ్చు అని అనకుండా అసలు సీత కోసం అంత అంత ఏడవలసిన బా అగత్యం ఏం పట్టింది రాముడికి అని అనుకున్నట్టు ఆంజనేయుడు. ఇప్పుడు అనుకుంటున్నట్ట, ఈ అమ్మ యొక్క ముఖం చూస్తే, ఈ అమ్మలో ఉన్న ఆధ్యాత్మిక చైతన్యం చూస్తే, అసలు ఈ అమ్మ దూరం అయితే రాముడు కాబట్టి బండ గుండె కాబట్టి ఆయన ఇన్నాళ్ళు బ్రతికున్నాడు. ఇట్లాంటి అమ్మ దూరం అయిన తర్వాత అసలు బ్రతికుంటా బ్రతికుంటాడు ఇంకొకడైతే, ఈ రాముడు కాబట్టి గుండెని రాయి చేసుకొని బ్రతుకుతున్నాడు అని అన్నట్ట. అంటే మాట మార్చేశాడు. అప్పుడేమో సీత కోసం ఎందుకు అంత అంత హడావుడి చేయాలి, సీత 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 అని ఎందుకు అంత ఏడవాలి? ఇప్పుడేమో సీతమ్మను చూశాక రాముడికి తగిన భార్య ఈమె, ఈమెకి తగిన భర్త ఆయన అని చెప్పి చెప్పి సీతమునందు పూర్వమున శ్రీ రఘురామునిరింగినట్లుగానే తలపోసినాడా, ఇప్పుడు యమగాంచిన ఎంత సర్వము అజ్ఞాతముగాకనుండెనను సంగతి నాకు ఎరుగంగనయ్యడు. ఆనాడు ఏమన్నాను మనస్సులో నేను, రాముడు భార్య కోసం అంత విలపిస్తాడా, అంత భార్య లోలుడా అనుకున్నా. ఇప్పుడు ఏమని చూసిన తర్వాత ఏమనిపించింది, ఈమె లేకపోతే ఆయన లేడు, ఆయన లేకపోతే ఈమె లేదు, వీళ్ళిద్దరూ కలిపితేనే భగవత్తత్వం. అటువంటిది ఈ సీత లేకపోతే రాముణ్ణి పట్టుకొని ఆ రోజు అన్నానే ఆ మాట అజ్ఞానంతో కూడుకున్న మాట. అజ్ఞానముగా ఉండెనను సంగతి నాకెరుగంగనయ్యడు. ఎందుకంటే సీత నెరుంగకుండా రఘుశేఖరుడు అర్థముగాడు పూర్తిగా. నాకు రాముడంతా అర్థమయ్యాడని నేను అనుకున్న అహంకారంతో, నాకు నిజంగా రాముడు అంటే అర్థం కాలే, ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు అర్థమవుతుంది. సీతను చూసిన తర్వాత రాముడు అంటే ఏంటో అర్థమైంది. రాముడు ఎప్పుడు అర్థమవుతాడు? సీతను చూస్తే. సీత ఎప్పుడు అర్థమవుతుంది? రాముడిని చూస్తే. సీతారాములు విడిగా చూస్తే ఒకరినొకరు అర్థం చేసుకోలేము మనం. మనం ఎప్పుడు భగవతత్వాన్ని అర్థం చేసుకోగలుగుతామంటే సీతారాములు ఇద్దరిని కలిసినప్పుడు మాత్రమే సీతారాములు అనాలి తప్ప శ్రీరాముడు అనాలి తప్ప రాముల వారు అనకూడదు. మనం శ్రీరాము శ్రీరాముడు అనాలి. అంటే ఈ సీతని చూసే వరకు నేను రాముడిని ఏదో రకంగా అనుకున్నా, అది అజ్ఞానం. ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ఆలోచించింది అది అజ్ఞానం. ఇది ఇప్పుడు ఏంటంటే సీతను చూసానికి అసలు అర్థమైంది. అస్యా దేవ్యా మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం సచ ధర్మాత్మా ముహూర్తమపి జీవతి. ఏమంటున్నారంటే ఆంజనేయ స్వామి వారు, నేను ఏమనుకున్నానంటే భార్యాలోలుడు రాముడు అనుకున్నా, ఇప్పుడు ఏమంటుందంటే సీతని చూశాక సీత లేకుండా రాముడు బ్రతుకుతున్నాడంటే ఆయన గుండె ఒక రాయి. సీతమ్మ ఎట్ట బతుకుతుంది? పోనీ పోనీ ఆయన అంటే అట్ట అనుకోండి, మరి ఆడ స్త్రీమూర్తి కదా ఎట్ట బతుకుతుంది రాముడిని విడిచిపెట్టి? అది అర్థం కావట్లేదు కదా. అప్పుడు ఈ మాట అంటున్నారు ఏంటంటే సీత నిరంతరము రామ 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 అని రామరూపం ధ్యానం చేస్తుందట. చేయటం వల్ల తన హృదయం నిండా ఎవరున్నారు? రాముడు. రాముడు ఏమైనా ధ్యానం చేస్తుంది? సీత సీత. అప్పుడు రాముడు హృదయంలో ఏముంది? సీత. అంటే సీత దగ్గర రాముడు హృదయంలో ఉన్నాడు, రాముడి దగ్గర సీత హృదయంలో ఉంది. కాబట్టి వాళ్ళకి ఇంకా బతకేం చేస్తారు? బతుకుతారు. పది నెలలు బతికారంటే బతికారు. నిరంతరము కూడా సీత రాముణ్ణి రామ సీతను ధ్యానం చేయటం వల్ల పరస్పరం ఒకళ్ళ హృదయాల్లో ఒకళ్ళు స్థానాన్ని ఏర్పరచుకోవటం వల్ల ఆశ పుట్టి ఏదో ఒక రోజుకి నాకు సీత దొరుకుతుంది అని రాముడికి ఉందట నమ్మకం. సీతకి ఏదో ఒక రోజు రాముడు నాకు లభిస్తాడని నమ్మకం ఉందట. ఎందుకు అనుకో ఆ నమ్మకం ఎట్లుందంటే ఒకళ్ళొకళ్ళు ఉపాసన చేసుకొని హృదయాల్లో వాళ్ళు పరస్పరం హృదయాలలోకి వాళ్ళు ప్రతిష్ఠితం చేసుకున్నారు. అది తస్యా దేవ్య అస్యా దేవ్య మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం సచ ధర్మాత్మ ముహూర్తమపి జీవతి, కాబట్టి బ్రతుకుతున్నారు అని చెప్పి ఒక మాట ఏమంటాడు తెలుసండి. మాన్యా గురు వినీతస్య లక్ష్మణస్య గురుప్రియ యది సీతాపి దుఃఖార్త కాలో హి దుర్విక్రమ. ఆంజనేయ స్వామి కళ్ళ వెంట నీళ్లు కార్చాడటండి, ఏడ్చాడట. ఏం తల్లిరా, రామచంద్రమూర్తితో పో రక్షణ రక్ష రక్షించబడుతున్న అమ్మ. లక్ష్మణస్వామి ఎవరండి? పెద్దల దగ్గర గురువు గురువుల దగ్గర విద్య నేర్చుకొని వినయాన్ని సంపాదించిన మహానుభావుడు లక్ష్మణుడు. ఆయనకి వదిన, తల్లి లాంటి వదిన. రామచంద్రమూర్తికి ధర్మపత్ని. అటువంటి సీతమ్మకి కూడా ఏడుప, సీతమ్మ యొక్క కూడా ఈ దుస్థితి, ఇంత దీనమైన స్థితి. అంటే కాలం ఎంత గొప్పదంటే కాలానికి ఎవరు ఎదురెదలేరు. విధి అనేది ఎంత గొప్పదంటే విధి రాతకి లొంగిపోవాల్సిందే, దానికి అనుగుణంగా నడవాల్సిందే. కాలాన్ని ఎదురు ఈది ఎవరు ముందుకు అడుగు పెట్టలేరు. అందుకే భీష్ముడు కూడా ఇప్పుడు మార్గశిర మాసం బహుళపక్షం చూసారా, మార్గశిర మాసంలో యుద్ధం అయిపోయింది కురుక్షేత్రం. అయిన తర్వాత రామ ఆయన కృష్ణుడును అర్జునుడు వస్తే భీష్ముడి దగ్గరికి ధర్మరాజు వస్తే రాజట ధర్మజుండు సురరాజసుతుండట ధన్వి ఛాత్రవోద్వేజకమైన గాండివము విల్లట సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట ఉగ్రగదాధరుడైన భీముడు అయ్యాజికి తోడు వచ్చునట ఆపదగల్గుటిదేమి చిత్రమో. భీష్ముడు అంటాడండి ఆ మాట. కాలజ్ఞానం పూర్తిగా తెలిసిన మహానుభావుడు భీష్ముడు, ధర్మరాజా మీకెవరయ్యా యుద్ధరంగంలోకి భీముడు ఒక్కసారి వెయ్యి ఏనుగుల్ని వరుసలో నిలబెట్టి మొదటి ఏనుగు కుంభస్థలం మీద గదతో ఒక్క కొట్టుడు కొడితే భీముడు వెయ్యి ఏనుగుల కుంభస్థలాలు పెట్టిపోతాయట. అంత గదాయుద్ధ నైపుణ్యం ఉన్న భీముడు యుద్ధరంగంలో ఉన్నాడా? ఒక్కసారి ధనుష్టంకారం చేసి గాండీవాన్ని పట్టాడంటే అర్జునుడు లోకంలో ఎవరు కూడా ఆయనకు సాటిరారు. అటువంటి అర్జునుడు మీకు తోడున్నాడా? ఇవన్నీ పక్కన పెట్టండి. మీ జీవిత రథాలను నడిపే సారథెవడు? ఒక్క మీ రథం నడిపేవాడు కాదు, మీ జీవితాలనే రథాలను నడిపేవాడు కృష్ణ పరమాత్మ పార్థసారథి. ఆయన మీకున్నాడు అండగా. ఇంత అండగా ఉన్నా కూడా మీకు జరగకూడనటువంటి బాధ బాధలు ఎన్నో ఎదుర్కొన్నారంటే కారణం ఏంటంటే ఒక్కటి, కాలం ఎప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండదు, కాలానికి అనుకూలంగా మనం నడవాలి అన్నట్ట. అని ఒక్క మాట, తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయమసి దీక్షణ. ఆహ, ఎంత సరిపోతారు ఈ సీతమ్మకి ఆ రాముడు, ఆ రామయ్యకి ఈ సీతమ్మ, ఇద్దరు సరిపోతున్నారటండి. ఎంత బాగా సరిపోతున్నారంటే రాముడికి సీత నూటికి నూరు పాళ్ళు సరిపోతుందట, సీతకి రాముడు పూర్తిగా సరిపోతట. అంటే అప్పుడు ఒక మాట రుక్మిణి కళ్యాణంలో ఒక పద్యం చెప్తారు. ఏంటంటే కృష్ణ పరమాత్మ వచ్చాడు విదర్భ అక్కడి నుంచి ద్వారక నుంచి వచ్చాడు విదర్భకు. రాగానే విదర్భలో ఉన్నటువంటి రుక్మిణీదేవి ఉన్నటువంటి ఆ నగరంలో ఉన్న ప్రజలంతా కూడా గుమిగూడున్నారు. ఎందుకంటే రుక్మిణీదేవికి పెళ్లి రేపు, ఎవరితో? శిశుపాలుడితో. శిశుపాలుడితో పెళ్లి కాబట్టి పెళ్లి కోసం మేము రెడీగా ఉన్నాం అని అందరూ వచ్చారు రాజులు. నిజంగా ఎవరితో ఎవరితో పెళ్లి అవుతుంది? కృష్ణయ్యతో. ఆయన వచ్చాడు ఎక్కడి నుంచి? ద్వారక నుంచి. వచ్చిన తర్వాత ఎంతో మంది రాజులంతా చుట్టాలు వస్తే వాళ్ళందరినీ ఆ ఏముంది వాళ్ళని చూసేది అనుకుంటున్నారట. కానీ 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 ఏమైంది? ఒక్క పబ్లిక్ అంతా కూడా ఎవరి పట్ల ఉన్నారంటే కృష్ణ పరమాత్మ వస్తే కృష్ణుని చూద్దామని చూస్తున్నారట. ఆ సమయంలో జనాలంతా కృష్ణుని చూశారట. ఆ మహానుభావుని చూసి అనుకున్నారట, తగునీ చక్రి విదర్భరాజసుతకం తచ్చంబు తచ్చంబు వైదర్భియుం తగునీ చక్రికి ఇంత మంచి తగునే దాంపత్యమి ఇద్దరంత గులంగట్టిన బ్రహ్మనే పరిగదా దర్పాహతారాతి అయి మగడవుగావుత చక్రి ఈ రమణికిన్ మా పుణ్యమూలంబునం అంటారు. అంటే రుక్మిణీదేవి కృష్ణుడు పరస్పరం ఎట్లా సరిపోతారు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అట, ఫార్టీ నైన్ ఫిఫ్టీ వన్ లేదు, నలభై తొమ్మిది యాభై ఒకటి కాదు, యాభై యాభై సరిగ్గా సరిజోడి అనేదైతే అంటున్నారో పోతన గారు. ఇక్కడ తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయమసి శిక్షణ అని అంటున్నారు వాల్మీకి మహర్షి. ఇది సీతకు రాముడే తగిన భర్త. ఈ లోకంలో సీతమ్మకు తగిన భర్త ఎవరన్నా ఉంటే రాముడే, రాముడికి తగిన భార్య ఎవరన్నా ఉంటే సీతమ్మే. కాబట్టి వీళ్ళిద్దరు ఒకరికొకళ్ళు సరిపోతుంది అని అనగానే దాన్ని ఏమంటారండి, ఒక గొప్ప పద్యంలో చెప్తారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఇది జాగ్రత్తగా వినండి. ఈ పద్యం ఎంత గొప్పదంటే కల్పవృక్షంలో ఉన్న ఒక పది పద్యాలు గొప్పవని ఏరమంటే అందులో ఈ పద్యం వస్తుంది. ఆకృతి రామచంద్ర విరహాకృతి కన్వమతీరు స్వామి చాపాకృతి కన్నులన్ ప్రభు కృపాకృతి కైసికమందున రామదేహాకృతి సర్వదేహమునయందున రాఘవ వంశమౌళి ధర్మాకృతి కూరుచున్న విధమంతయు స్వామి ప్రతిజ్ఞమూర్తియవు అంటే ఆంజనేయ స్వామి అంటున్నారు. ఈ పద్యాన్ని మీరు నేను చెప్తా వినండి, ఎంత ఆస్వాదించడానికి పని వస్తుందంటే చాలా గొప్ప పద్యం ఇది. ఆకృతి రామచంద్ర విరహాకృతి. ఈ సీతాదేవి ఆకృతి మొత్తం చూడండి, ఎవరిలాగా ఉందట? రాముడి విరహం. రాముడు ఏదైతే సీతావియోగంతో బాధపడుతూ విరహ బాధతో ఉన్నాడో ఆ విరహం అంతా ఒక పూత పోసి దానికి ప్రాణం పోస్తే సీతట. అంటే నిరంతరం రామచంద్రమూర్తి ఏ విరహంతో బాధపడుతున్నాడు? సీతా వియోగ దుఃఖంతో బాధపడుతున్నాడు. ఆ రామచంద్రమూర్తి బాధ ఎవరు ఎవరి కోసం బాధపడుతున్నాడు ఆయన? సీతమ్మ కోసం. కాబట్టి సీతమ్మ ఎవరంటే రామచంద్ర విరహమే ఆకృతి దాలిస్తే సీతమ్మ అయిందట, అంతే కదా. కన్వమతీరు స్వామి చాపాకృతి. ఇక్కడ వినండి, కవులు ఎప్పుడు కూడా ఒక నాయిక, నాయిక అంటే కథానాయిక అంటే హీరోయిన్, హీరోయిన్ గురించి వర్ణించేటప్పుడు కనుబొమ్మలు, బాణం గురించి ఈ కనుబొమ్మలు కనుక వర్ణించాలంటే శాపంలాగా ఉన్నాయి కనుబొమ్మలు, భలేగుంది అమ్మాయి అని చెప్పేసి కథానాయకుని వర్ణిస్తారు.
ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏమంటున్నారు విశ్వనాథ సత్యనారాయణ గారు? కనుబొమ్మ తీరు సీతమ్మ యొక్క కనుబొమ్మ తీరట స్వామి చాపాకృతి అట. ఎవరి చాపం? రాముడి చాపం, రామధనుస్సులాగా ఉందట. మీరు వినండి, ఇందులో అంతరార్థం చాలా ఉంది. మీరు దృష్టి ఎటు పెట్టకండి, ఎవరు ఏ పని చేశారో మీకు అనవసరం, ఇటే పెట్టండి, మనస్సు, కళ్ళు, చెవులు మొత్తం కూడా. అయితే అక్కడ స్వామి చాపాకృతి అంటే అమ్మవారి యొక్క కనుబొమ్మలు, ఆ కనుబొమ్మల క్రింద ముక్కు పైన ఉన్నటువంటి ఈ భాగం ఇదంతా కలిపి ధనుస్సు అయితే, ఇందులో ఈ మధ్యలో ఉన్నటువంటి బొట్టు పెట్టుకునేటువంటి ఆజ్ఞాచక్ర స్థానం ఉంది, ధనుస్సు ఇట్లుంటుంది. మధ్యలో మధ్యలో బాణం ఈ దారానికి పెడతారు. ఈ దారం ఏంటి? దాన్ని ఏమంటే అల్లెత్రాడు అంటారు. అల్లెత్రాడికి బాణం పెడతారు. తర్వాత ధనుస్సు పట్టుకోవాలి కదా ఎడమ చేత్తో, ఎక్కడ పట్టుకుంటాడు? మధ్యలో. ఆ మధ్యలో ఈ చేత్తో పిడికిలతో ధనుస్సు పట్టుకునే ప్రాంతం ఏదైతే ఉందో అది స్థానం అంట. ఏంటా ధనుస్సు? రామధనుస్సు అట, సీతమ్మ యొక్క కనుబొమ్మలు. ఇక్కడ ఎందుకు పెట్టారు ఈ మాట అంటే వినండి, మీరు ఎవరైనా గమనించండి, ముఖ కవళికలను బట్టి మీరు ఏమనుకుంటున్నారో చెప్పొచ్చు. మీరు ప్రస్తుతం నేను వచ్చి ఇక్కడ నిలబడ్డప్పుడు మాట్లాడుతుంటే నేను రావటం మీకు ఇష్టం ఉందా లేదా, మీరు రావటాన్ని ఆనందిస్తున్నారా, లేదా ఎందుకు వచ్చారా ఈ టైం వేస్ట్ అని అనుకుంటున్నారా, లేకపోతే ఆరాటపడుతున్నారా వచ్చి తొందరగా ఏదైనా చెప్తే బాగుండు అని ఆరాటపడుతున్నారా, లేదా ఏది లేకుండా న్యూట్రల్గా ఉన్నారా? చెప్పాలంటే మీ కనుబొమ్మలు మీ ముఖ కవళికలను బట్టి చెప్పొచ్చు ఎవరికైనా, అంతే కదా. సీతమ్మ కట ఎవరికైనా ఒక్కసారి ఆగ్రహం వచ్చిందనుకోండి కనుబొమ్మ ముడేస్తారు, ఆనందం వచ్చిందనుకోండి ఏమైనా వికసించిపోతుంది మొహం, అదే న్యూట్రల్గా ఉందనుకోండి ఏమీ లేకపోతే కామ్గా ఉంటారు. అంటే మనలో ఉన్న మనస్సులో కలిగేటువంటి భావాలను బట్టి మన మనస్సు ముఖం మీద ఉన్నటువంటి కవళికలు మారతాయి. ఒక్కసారి అమ్మకు ఆగ్రహం వస్తే కనుబొమ్మలు కనుక ముడి వేస్తే దగ్గరికి వచ్చేస్తాయట. దగ్గరికి రావటం అంటే ఏంటి తెలుసా అండి? బాణం ఇట్టుంది, రామబాణం, దానికి అలెత్రాడు ఉంది, ధనస్సు ఎక్కిపెట్టుంది బాణంతో. ఇది ధనస్సు, ఇది బాణం పుల్ల ఎక్కుపెట్టింది. ఒక్కసారి వదిలిపెట్టాలంటే వెనక్కి లాగాలి, వదిలిపెట్టకుండా పట్టుకొని ఉంటే పుల్ల ముందుకు పోదు. బాణం వదిలిపెట్టాలంటే ఏం చేయాలి? వెనక్కి లాగుతారు. వెనక్కి లాగినప్పుడు తాడు ఏమవుతుంది? వెనక్కి వస్తుంది. అప్పుడు ఈ బాణం ఏమవుతుంది? వంగుతుంది. మామూలుగా ఎట్లుంటే అర్ధచంద్రాకారానికి వచ్చేస్తుంది. అట్లా అర్ధచంద్రాకారంలోకి బాణం వచ్చిందంటే అర్థం ఏంటి? బాణం పుల్ల విడిచిపెట్టబడుతుంది. అమ్మకు కనుక కోపం వస్తే సీతమ్మకు, ఆ అమ్మ యొక్క కనుబొమ్మలు ఎవరి ధనస్సు అట? రాముడి ధనస్సు. అమ్మకు కనుక ఆగ్రహం వస్తే రామబాణం విడిచిపెట్టబడుతుంది. రామబాణం విడిచిపెడితే రామబాణం ఊరుకుంటుందా? ఏం చేస్తుంది? ఎవరి మీద అమ్మకు ఆగ్రహం కలిగిందో వాళ్ళకెళ్ళి తగులుతుంది. ఎవరికి పడితే వాళ్ళు తగలదు. దారిలో మనం నిలబడితే మనకేం తగలదు రామబాణం. రామబాణం సీతమ్మకి ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళకి తగులుతుంది. సీతమ్మ ఎవరి మీద ఆగ్రహం చూపిస్తుంది చెప్పండి? చూపిస్తే రావణాసురుడి మీద చూపించాలి. ఆయన మీదే చూపించట్లేదు, ఇంక ఇంకెంత ఇంకెవరి మీద చూపిస్తుందండి? ఆమె చూపించట్లా. ఇంకా అప్పుడు మీరు అడగచ్చు, ఏమంటే పది నెలలు అయింది కదా, ఏడిపిస్తోంది కదా, ఎందుకు చూపించట్లే కోపం?
వినండి పద్యం మరొక్కసారి. ఆకృతి రామచంద్ర విరహాకృతి కన్బొమతీరు స్వామి చాపకృతి కన్నులన్ ప్రభు కృపాకృతి. కన్నుల్లో ఏం కనిపిస్తుందట? ప్రభువు యొక్క కృప. అంటే అసలే కృపామూర్తి ఎవరు? రాముడే కదా. దాశరథి కరుణాపయోనిధి. కరుణకు సముద్రం ఎవరు? రాముడు, కృష్ణుడు కాదు. కాబట్టి రామచంద్రమూర్తి కన్నులలో ఉన్న కరుణ మొత్తం కూడా అమ్మ కళ్ళలో కనిపిస్తోందట. అమ్మ కళ్ళు దేంతో నిండి ఉన్నాయి? రాముల యొక్క కృప, కృపాకృతి. మరి అంత కళ్ళ నిండా కృప పెట్టుకున్న సీతమ్మ ఆగ్రహిస్తుందా? ఆగ్రహించట్లే, చూస్తుంది. పది నెలలు అయిందిగా, చూద్దాం, వీడు కూడా నా పిల్లవాడు లాంటి వాడేగా రావణాసురుడు, కాబట్టి వీడు కొంచెం వెయిట్ చేద్దాం అని చూస్తుందట. అంటే అమ్మ ఎంత కృపామూర్తి అంటే తొందరపడే వాళ్ళని ఆగ్రహించదు. కాబట్టి కన్నులన్ ప్రభు కృపాకృతి. ఇప్పుడు ఇది చెప్పండి మీరే, ఇది నేను చెప్పను. కైసికమందున రామ దేహాకృతి. అమ్మవారి జుట్టు చూస్తే వెంటనే రామయ్య శరీరం నిగనిగలాడుతున్నట్టుగా ఉందట అమ్మ జుట్టు. అంటే అర్థం ఏంటి? అమ్మ జుట్టు ఎట్లుంటుంది అంటే గాడ్రేజ్ డై ఏమి వేసేది వేయదుగా, వేయాల్సిన అవసరం లేదు అమ్మకు, వేయలేదు. కానీ జుట్టు ఏ రంగులో ఉంది? నల్లగా ఉంది. మీరు నిస్తులా నిస్తులా నీల చిక్కుర. నీల అంటే ఏంటి? నలుపు. చిక్కుర అంటే ఏంటి? కేశపాశం. అంటే నిస్తుల. నిస్తుల అంటే అర్థం ఏంటి? తుల అంటే తుల ఏంటంటే తుల అంటే ఏంటి? తులారాశి ఉంది. తులారాశి అంటే ఏంటి? కాట. అంటే సమంగా ఉందా లేదా? అరకిలోకి అరకిలో మెటీరియల్ ఉందా లేదా చూసేదేగా తుల అంటే. పోల్చడానికి ఉంటే తుల, పోల్చడానికి లేకపోతే నిస్తుల. అంటే అమ్మ యొక్క కేశపాశం యొక్క సౌందర్యాన్ని ఈ లోకంలో ఎవరితో పోల్చడానికి లేదట. కాబట్టి అమ్మ యొక్క కేశపాశాన్ని ఏమని పిలుస్తున్నారు మీరు రోజు? నిస్తుల అంటున్నారు. ఏంటి ఆ నిస్తుల? ఎవరట? నీల చికుర. అంటే నల్లటి కేశపాశం లలితమ్మ వారిది ఏదైతే ఉందో అది ఎవరితో పోల్చదగింది కాదట సౌందర్యం, అంత గొప్ప సౌందర్యం ఉన్నటువంటి కేశపాశం. ఇప్పుడు చెప్పండి, లలితమ్మ సీతమ్మ ఒకళ్ళే కదా. ఆ లలి లలితమ్మ యొక్క కేశపాశం నల్లగా ఉందంటే సీతమ్మ కేశపాశం నల్లగా ఉంది కదా. మరి ఆ కేశపాశం ఎట్టుందట? రామయ్య యొక్క రామ యొక్క ఇదిగోండి, కైసికమందున రామ దేహాకృతి అంటే అమ్మవారి కేశపాశం అంతా కూడా ఎట్టుందంటే రామచంద్రమూర్తి యొక్క శరీర కాంతిలాగా ఉందట. అంటే ఇక్కడ ఏంటి ఆయన ఉద్దేశం? ఈ రాసినటువంటి విశ్వనాథ వారి ఉద్దేశం ఏంటి? రామ రామచంద్రమూర్తి ఎట్టున్నాడని?
నీలమేఘశ్యాముడు నల్లగా అంటే ఆయన నల్లగా ఉన్నాడని చెప్పటం ఉద్దేశం
దాని ఆకృతి పోలి ఉన్నది.
కాదు. అది ఒకటి. ఇక్కడ ఏంటంటే ఇక్కడే ఉందండి విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క గొప్పతనం ఇక్కడే పెట్టింది. ఏంటంటే జుట్టు ఎక్కడ మొలుస్తుంది? నెత్తి మీద, బుర్ర, బుర్ర మీద. ఈ బుర్ర నుంచి ఇంకేం మొలుస్తాయి?
ఆలోచన.
ఆలోచన. అంటే అమ్మవారి తలుపుల నిండా ఎవరున్నారట? అదే అన్నమాట అర్థం అక్కడ. కైసిక మందున రామ దేహాకృతి, రామచంద్రమూర్తి రామో ధర్మ విగ్రహవాన్ ధర్మ అని ఆ ధర్మమూర్తి భవించినటువంటి రాముడు అనేటువంటి ఆ రూపమే నిరంతరం తలుపుల్లో పెట్టుకుని ఉందట. అమ్మకు ఆహారం ఏమీ లేదు, రామా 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 ఆ రాముణ్ణి తలుచుకుంటూ జీవితం గడుపుతోంది ఆ పది నెలలు. కాబట్టి కైసిక మందున రామ దేహాకృతి సర్వదేహములయందున రాఘవ వంశమౌళి ధర్మాకృతి అంటే రఘువంశం ధర్మానికి ప్రతీక, మారు పేరు. అటువంటి రఘువంశంలో రామచంద్రమూర్తి పుడితే ఆ రఘువంశానికి మెట్టింది ఎవరు? సీతమ్మ, ఆ ఇంటి కోడలుగా. కాబట్టి సీతమ్మ యొక్క ఆ కూర్చున్న విధం ఎట్టుందంటే, కూరుచు రాఘవ వంశ సర్వదేహమునయందున రాఘవ వంశ ధర్మాకృతి, రఘువంశం ధర్మమూర్తి భవిస్తే ఆ ధర్మానికి ప్రతిరూపంగా ఉందట అమ్మవారి యొక్క దేహ రూపం మొత్తం సర్వదేహం అని కూరుచున్న విధమంతయు స్వామి ప్రతిజ్ఞమూర్తి అయి ఆ అమ్మ.